హలో ఎవ్రీవన్, ఫైనల్గా అయితే పెళ్లి vlog ఇదే. ఇది చాలా రాగా న్యాచురల్గా ఉంటుంది ఈ vlog అయితే. ఏం ఇంట్రడక్షన్స్ కానీ ఎలాంటివి ఉండదు. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వను, న్యాచురల్గా పెట్టేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈ vlog వచ్చేసి మార్నింగ్ పెళ్ళి రోజు మార్నింగ్ నుంచి పెళ్ళి అయిపోయే వరకు ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయో అవన్నీ చూపిస్తాయి ఈ వ్లాగ్లో. ఒకవేళ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మీలో ఎవరైనా నా పాత వ్లాగ్స్ చూడకపోతే, అంటే ఈ పెళ్ళికి సంబంధించిన హల్దీ కానీ లేదంటే పోషమ్మ నాగులది చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా vlog విషయానికి వచ్చేస్తే మాత్రం పెళ్ళి రోజు అస్సలు పడుకోలేదు మేము. పెళ్లి కూతుర్ని చేస్తారు కదా ముందు రోజు, అది అయిపోయినాక లెవెన్కి అట్లా అయిపోయిందనమాట. ఇంకా కొద్దిసేపు అట్లా కూర్చొని ట్వెల్వ్కి ట్వెల్వ్ కాగానే పనులు స్టార్ట్ చేద్దామని ట్వెల్వ్కి మళ్ళీ లేచి కొంచెం ఫేస్ వాష్ అట్లా చేసేసుకొని ఫస్ట్ అయితే మమ్మీ ఇట్లా బయట వాటర్ ఉంటుంది కదా, పసుపు నీళ్ళు, అదే కలర్ వాటర్ అవి జీలకరించి ఆ తర్వాత అలుకుతారు కదా జాజుతోని మొత్తం అన్నీ అలికినారనమాట. అలికి దాని మీద ముగ్గేసినారు. ఇంకా ఈ కొట్నంకి సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా, ఇసురాయలు, కుందన ఇవన్నీ కూడా వాష్ చేస్తున్నారు అనమాట దాన్ని మంచిగా అలకనికే. అయితే మా సైడు అంటే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏమో కొట్నం పెట్టే పసుపు కొట్నం పెట్టే రోజే ఇవన్నీ చేస్తారు. కానీ మమ్మీ వాళ్ళ సైడ్ ఏంటంటే పెళ్లి రోజు చేస్తారనమాట. ఇంకా మనకి పెళ్ళి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కే ఉంది కాబట్టి ఆ రోజు నైట్ మొత్తం నిద్ర లేకుండా ట్వెల్వ్ కాగానే చేసేస్తున్నారు అనమాట. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ చేస్తారనమాట. టెన్ లెవెన్కి అట్లా పెళ్ళి ఉంటే మార్నింగ్ త్రీ నుంచి ఇట్లా స్టార్ట్ చేస్తారు. కానీ మనకు టైం లేదు కదా, అందుకే ఇంకా ట్వెల్వ్ కాగానే స్టార్ట్ చేసేద్దాం అని చెప్పేసి అనుకున్నారు. ఇంకా బయట అంతా క్లీన్ చేసి లోపలికి వచ్చేవరకు ఇంకా బియ్యం కలుపుతున్నారు అనమాట. అదే కొట్నంకి బియ్యం ఉంటాయి కదా, అవి కలుపుతున్నారు. అయితే అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏమో నార్మల్ వైట్ బియ్యమే వేస్తారు. ఆ తర్వాత పెద్దోళ్ళకి వాటికి కలుపుతుంటారు. కానీ మా సైడ్ ఏమో ఓన్లీ ఐదు కిలోలు తీసుకొని ఇట్లా ముందే బియ్యం కలుపుతారనమాట. కలిపి దాని మీద ఒక తమలపాకు, కుడుక, ఖర్జూర పండు అవి పెట్టి పెడతారనమాట. ఇంకా ఫస్ట్ కొట్నంకి సంబంధించిన బియ్యం అయితే కలుపుకొని పక్కకు పెట్టిర్రు. అసలు మా ఇంట్లో వీళ్ళే అనమాట పెద్ద మనుషులు కనిపిస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు వీళ్ళే కలిపిర్రు మొత్తం బియ్యం అట్లా ఉండే అనమాట. ఇంకా నెక్స్ట్ కొట్నంకి సంబంధించిన బియ్యం కలపంగానే ఈ పెద్దోడి బియ్యం అంటారు కదా, అవి కలుపుతున్నారు అనమాట. కొన్నేమో తలంబ్రాలకి, కొన్నేమో పెద్దోడి బియ్యంలకి. అయితే ఇవి టెన్ కేజెస్ అనమాట పెద్దోడి బియ్యంలకి. ఇంకా తలంబ్రాలకి కూడా టెన్ కేజెస్. అయితే సెవెన్ కేజెస్ ఏమో రైస్, టూ కేజెస్ ఏమో ఇవి ఉన్నాయి కదా జొన్నలు, జొన్నలు కలుపుతారనమాట. అట్లా అవన్నీ కలిపేసి మంచిగా కలిపి దాంట్లో ఈ పసుపు అనేది కలిపి యాజ్ యూజువల్ ఇంకా మీకు తెలుసు కదా బియ్యం ఎట్లా కలుపుతారో అట్లా కలిపేస్తున్నారు అనమాట.
ఇంకా వీళ్ళు బియ్యం కలుపుతుంటే నేనైతే స్నానంకి వెళ్ళిపోయినా, ఎందుకంటే కూరాట్లు చేసేది ఉంటుంది అనమాట మా దగ్గర. అందుకే ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చేలోపు వీళ్ళందరూ కలిసి ఇక బియ్యాలను అన్నీ కలిపి పెట్టేసిర్రు. పందిరికి రెండు గుల్లలు, ఇక్కడ ఒక గుల్ల. అదే చెప్పినా కదా ఫస్ట్ కలిపిన బియ్యము అదే ఇక్కడ వాడతారనమాట, ఫైవ్ కేజెస్. ఇప్పుడే చెప్పేస్తున్నా ఏం చేస్తారో, తర్వాత మొత్తం న్యాచురల్గా పెట్టేస్తా. ఫస్ట్ ఇంకా ఐదు మంది ఉంటారు కదా, ఐదు మంది ముత్తైదులు వచ్చి డింపుకి ఇంకా తోడువెల్లి కూతురికి బొట్టు పెట్టి ఐదు సార్లు ఆ బియ్యం కలిపినాం కదా పసుపు బియ్యం, అవి అందులో కుందనలకు పోస్తారనమాట. అట్లా ఫైవ్ టైమ్స్ పోసినాక అందరు కలిసి దన్ ఆ బియ్యంని దంచుతారనమాట. ఇంక ఇక్కడ నుంచి మీరే చూసేయండి. ఐదు మంది అందులో బియ్యం పోసినాక ఈ సూర్యాలు ఉంటాయి కదా, దాంట్లో కూడా కుంకుమ పసుపు వేయాలన్నమాట. అందరు ఫైవ్ మెంబర్స్ ముత్తైదులు ఎవరైతే బియ్యం పోసినారో ఇందులో కూడా ఫైవ్ మెంబర్స్ కుంకుమ పసుపు వేయాలి.
కదా. నా నెత్తికి దయం లేకుండా.
ఆ తర్వాత ఇంకా ఇది ఒక ఫైవ్ మెంబర్స్ అట్లా పట్టుకొని దంచాలి. కింద ఒక టూ మెంబర్స్ కూర్చొని ఇసురుతో ఇసరాలన్నమాట. అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేమో ఒక్కరు ఆపినా ఇంకా అది ఆడికి ఆపేసేయాలి. కానీ ఇక్కడ మమ్మీ వాళ్ళ దగ్గర అట్లా ఏం లేదు, నార్మల్గా దంచడం ఇసరడం అట్లుంది. ఆపినా అంతేం పట్టించుకోవట్లేదు. మరి మీ సైడ్ ఎట్లుంటాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అదంతా ప్రాసెస్ అయిపోయినాక ఎవరైతే బియ్యం పోసినారో అదే ఫైవ్ మెంబర్స్ వాళ్ళు మళ్ళీ ఫైవ్ మెంబర్స్ ఇట్లా అది ఉంది కదా స్టిక్, దాని కింద కొన్ని బియ్యం పట్టుకొని ఫైవ్ టైమ్స్ ఆ గుళ్ళలో పోయాలన్నమాట. సేమ్ ఎవరైతే బియ్యం పోసినారో ఆ ఫైవ్ మెంబర్స్.
ఇంకా బియ్యం పోసినాక ఆ బియ్యం కింద జారకుండా అట్లనే కింద ఇస్తరాకు ఉంటుంది కదా, ఆ ఇస్తరాకు ఆ కుందనని పట్టుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టాలన్నమాట ఒక మూలకి. అది పెళ్ళి మొత్తం అంటే అన్ని చిన్నిందులు అంతా అయిపోయినాక నెక్స్ట్ డే కదిలిస్తారనమాట, తీస్తారు. అప్పటిదాకా అది అక్కడనే ఉండాలన్నమాట, ఏ ప్లేస్లో అయితే పెట్టిరో ఆ ప్లేస్లోనే. ఇంకా అదే ప్లేస్లో ఐరన్లు, గరగబుడ్డి ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇంకా వాటితో పాటు ఇవి ఉన్నాయి కదా ఇసుర్రాయలు, అవి కూడా దాని పక్కకే పెడతారు. అయితే ఇసుర్రాయలు మాత్రం మా ఫోటోగ్రాఫర్స్ అన్న వాళ్ళే తీసుకొచ్చి పెట్టారు. అంటే అవి చాలా వెయిట్ ఉంటాయి కదా. మమ్మీ వాళ్ళేమో అందరూ గర్ల్స్ అయిపోయినాం, డాడీ వాళ్ళందరూ ఫంక్షన్ హాల్ దగ్గర అక్కడ ఉన్నారనమాట. ఇంకా అందుకే వాళ్ళే తీసుకొచ్చి పెట్టినుండే. ఇంకా అవన్నీ పెట్టేసినాక మైలపోలు, అయితే మైలపోలు తీసేటప్పుడు మాత్రం నేను కూరాడు కుండలు పూజిస్తున్నాను అనమాట. అందుకే నేను బయటికి వెళ్ళలేకపోయినా. ఇంకా ఇట్లా కూరాడు కుండలు పూడించినాక ఇట్లా పొయ్యిలు అంటారనమాట వీటిని, ఎర్రమట్టితో పెడతాము. ఇట్లా పెట్టి దానికి కూడా కుంకుమ పసుపు పెట్టేస్తామన్నమాట. పెట్టేసి మంచిగా దీపాలు ముట్టించి కింద వడ్లు పోసి పైన అది ఉన్నాయి కదా, ఇట్లా దీపాలు ముట్టించి అగరబత్తులు పెట్టి ఒక స్వీట్ బాక్స్ పెడతాము. ఇంకా మమ్మీ వాళ్ళేమో ఒక ప్లేట్లో బియ్యము, కుడుక, ఒక్క ఖర్జూర పండు, తమలపాకు, ఒక చీర పెట్టి అక్కడ పెడతారనమాట. అవన్నీ నాకే. ఇంకా నేనైతే మైలపోల్కి మిస్ అయిపోయాను. చాలా బాగుంటుంది అది, కానీ ఇక నాకు అక్కడ మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి అక్కడ ఇంకా లాస్ట్లో వచ్చి ఇట్లా వీడియో తీసుకున్నా జస్ట్ చూడండి. ఇక మా సన్విత అయితే ఎట్లా ఆడుతుంది చూడండి. ఒకవేళ మీకు మైలపోలు ఎలా చేస్తారో తెలుసుకోవాలనుకుంటే నా షార్ట్ వీడియోస్లో మా మరిది పెళ్ళప్పుడు ఉండే అది అక్కడ చూడండి వెళ్ళి. ఇంకా నెక్స్ట్ ఇది ఉంటుంది కదా, ఈ తాడు చుడతారు కదా, ఆ తాడుని ఇట్లా ఫైవ్ టైమ్స్ మన గోత్రం చెప్పుకుంటూ ఏదో అనుకుంటూ ఇట్లా ఊపుతారనమాట కిందికి మీదికి ఊపి పైన పందిరి ఉంటుంది కదా, పందిరికి కాంటలు పెట్టి పెట్టేస్తారు.
అయ్యా.
మీకు వినిపించిందా? మెల్లగా చెప్పినుండే, అంత క్లియర్ క్లారిటీగా లేదు. ఇంకా చెప్పిన కదా పైన పెట్టేస్తారని. ఇంకా మైలపోలు అయిపోయింది, కొట్నం పెట్టుడు అయిపోయింది, బియ్యాలు కలుపుడు అయిపోయింది. ఇంకా డింపునైతే స్నానం చేసి పడుకోమని చెప్పిన. అప్పటికే త్రీ అవుతుంది, ఐరన్లోకి వెళ్దామని చెప్పేసి ఇంకా తెచ్చి మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా రెస్ట్ తీసుకోవచ్చు అనుకున్నా, కానీ హాఫ్ అన్ అవర్ రెస్ట్ కూడా లేకుండే నాకు. ఇంకా ఐరన్లకి మాది ఊర్లో కొంచెం లోపల ఉంటుంది అనమాట, కానీ వాళ్ళు వచ్చి హనుమాన్ గుడి కాడ పెడతా అంటే సరే అని చెప్పేసి హనుమాన్ గుడి కాడ పెట్టినుండే. అయితే డింపుని మాత్రం పడుకోమని చెప్పినాము, ఎందుకంటే మేకప్ ఆర్టిస్ట్ ఫోర్కే వస్తా అనుండే, మళ్ళీ నిద్ర లేకపోతే డల్ అయిపోతుంది కదా ఫేస్ అంతా అని చెప్పేసి. అయితే ఇంకా హనుమాన్ గుడి మీకు తెలిసిందే కదా, మా ఇంటి పక్కకే ఉంటుంది అనమాట, వాకబుల్ డిస్టెన్స్. ఇంకా అక్కడనే ఐరన్లు పెట్టినుండే, ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినుండే.
తను ఆల్రెడీ రెడీ ఉండే అన్నీ పెట్టేసి, ఇంకా మనమైతే బియ్యము, కొన్ని కూరగాయలు, అన్ అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏమో అన్నము కూరలు అవి తీసుకోరు, కానీ మా సైడ్ అయితే అన్నం కూరలు అవి కూడా తీసుకోతారనమాట. ఇంకా అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టినాక ఫస్ట్ తను కుంకుమ పసుపు తీసుకొని ఆ ఐరన్లు ఉన్నాయి కదా వాటికి బొట్లు పెట్టినుండే. ఇవి పెద్ద రెండేమో ఐరన్లు, చిన్నదేమో గరగబుడ్డి. అసలు ఎంత సైలెంట్గా ఉంది తెలుసా, చీకటిగా ఉంది, ఏం కనిపించట్లే. ఫోన్లో టార్చ్ చేసుకొని కూర్చున్నాం అనమాట అందరము, అంత చీకటిగా ఉంది. ఇంకా అట్లా నుంచొని నిద్ర వస్తుంది ఒకవైపు. ఈ పెళ్ళిళ్ళకి మమ్మీలు ఎట్లా మేలుకుంటారేమో, మళ్ళీ నెక్స్ట్ డే కూడా అంత యాక్టివ్ ఉంటారు. నాకైతే పెళ్లి రోజు అవుట్ అయిపోయినా, అసలు అవ్వట్లే అంటే ఒక్క వన్ మినిట్ కూడా స్లీప్ లేదనమాట. ముందు రోజు నుంచి చెప్పినా కదా బోనాల రోజు కొంచెం లేట్గానే లేచిన ఎయిట్ ఓ క్లాక్కి, ఇంకా అప్పటి నుంచి ఎయిట్కి లేచిన, ఇంకా అప్పటి నుంచి నిద్ర లేదు. ఇంకా ఇక్కడ vlog విషయానికి వచ్చేసా మాత్రం తను కంకణాలు కడుతుందనమాట ఐరన్లకి. ఇంకా తీసుకుపోయే వాళ్ళు కూడా కంకణాలు కావాలి కదా, వాటి కోసం ప్రిపేర్ చేస్తుంది అక్క. ఇంకా కంకణాలని గరగబుడ్డికి ఐరన్లకి కట్టేసి ఉండే. మరి ఈ ఐరన్లని గరగబుడ్డిని మీ లాంగ్వేజ్లో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు మీకు ఉంటాయా ఇవి అనేది కూడా చెప్పండి. అండ్ నెక్స్ట్ ఇంకా మనం తీసుకెళ్ళిన బియ్యం ఉంటాయి కదా, దాంట్లో నుంచే ఇట్లా మూడు కుప్పలు పోసారన్నమాట. రెండేమో రెండు కుండలకి ఐరన్లకి, ఇంకొకటేమో గరగబుడ్డికి, ఇంకా ముంగట్లనేమో గరగబుడ్డికి పెడుతున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మనం కొన్ని తీసుకెళ్తాం కదా తమలపాకులు, ఒక్కలు, ఖర్జూర పండ్లు, అవన్నీ కూడా ఏమంటారు ఐరన్ల ఒక తమలపాకు, ఒక ఖర్జూర పండు, ఒక ఒక్క అట్లా తీసుకొని, సారీ రెండు తమలపాకులు అనుకుంటా తీసుకొని రెండు ఐరన్లలో ఇంకా గరగబుడ్డిలా వేస్తారనమాట. వేసేసి నెక్స్ట్ వాటి మూతలు వాటికి పెట్టేస్తారు. అంటే ఓన్లీ ఐరన్లకే మూతలు ఉంటాయి, గరగబుడ్డికి మూతలు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మనమే పూలదండలు తీసుకెళ్తాం అనమాట. అదే పూలు కానీ పూలదండలు కానీ అవి కూడా వాటికి రెండు ఐరన్లకి ఇంకా గరగబుడ్డికి పెట్టేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఐరన్ తీసుకునేటోళ్ళు ఇట్లా కంకణాలు కట్టుకోవాలన్నమాట. ఇంకా నేను సంతోషే తీసుకుంటున్నాం కదా, అందుకే వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్ కట్టాలన్నమాట. అయితే ఈ ఐరన్లు తీసుకునే టైంలో మాత్రం కొంగుకు మూడేసే ఉండాలి. అందుకే ఇంకా మా అక్క కొంగుకు మూడేస్తుంది. మీ అందరికీ కూడా తెలుసు కదా కొంగుకి మూడేయాలని, ఆల్రెడీ నా పాత వ్లాగ్స్లో మా మరిది పెళ్ళి అప్పుడు చెప్పిన కదా, అప్పుడు కూడా నేనే తీసుకొచ్చిన అనమాట ఈ ఐరన్లని. అయితే నేను ఇటు సైడ్ ఫేస్ చేసిన అని చెప్పేసి మా డాడీ చెప్తున్నారు అనమాట, అటు ఫేస్ చేయండి అటు ఫేస్ చేయండి అని. ఇంకా అక్కడ ఫేస్ చేసేసి ఇక నేను సంతోష్కి కంకణం కట్టేసిన. అయితే ఆ సంతోష్ నాకు కంకణం కట్టేసిండు. ఆ తర్వాత గరగబుడ్డి పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, మా అక్క అనమాట. ఇంకా గరగబుట్టి మా అక్క పట్టుకుంటుంది కాబట్టి అక్కకి తనే కుంకుమ పెట్టి కంకణం కట్టేసింది. ఇంకా కంకణాలు కట్టేసుకున్నాక అక్కడ కట్నం పెట్టి ఐరన్లు తీసుకోవాలన్నమాట. ఇంకా సంతోష్ పెట్టేసిండు కట్నము. ఆ తర్వాత ఇక సంతోష్ ఐరన్లు తీసుకుండు, తర్వాత నాకు ఇచ్చినుండే, ఇక నేను కూడా తీసుకున్నా. ఇంకా అక్క కూడా గరగబుడ్డి తీసేసుకుంది. అయితే లెఫ్ట్ హ్యాండ్ కింద రైట్ హ్యాండ్ పైన ఉండాలన్నమాట, అట్లా పెట్టుకొని తీసుకురావాలి. ఇంకా డింపు పాపం పడుకుందో లేదో తెలీదు. ఇంకా అప్పటికే త్రీ థర్టీ అట్లా అవుతుంది. మేకప్ ఆర్టిస్ట్ అయితే ఫోర్కే వస్తున్నది కదా, ఇంకా డింపుకి మేకప్ వేసేటప్పుడు నేను ఉండాలి అనుకున్నా. ఇంకా వెళ్ళి ఐరన్లు అన్నీ పెట్టేసిన. నాకు నిద్ర పట్టట్లేదు, ఏమైందో ఏమో, మరి నిద్ర పోయినట్టుందో ఏమో. ఇంకా మార్నింగ్ ఫోర్కి అట్లా మేకప్ ఆర్టిస్ట్ వచ్చేసింది. డింపు కొంచెం లైట్గా మేకప్ చేసే టైంకి ఫైవ్కి అట్లా పంతులు వచ్చేసినుండే, పంతులు గారు వచ్చేసినుండే. ఇంకా పంతులు గారు పూజ చేపిస్తారు. మా దగ్గర ఏమో ఐరన్లకి మార్నింగ్ ఖచ్చితంగా పూజ చేపిస్తారనమాట. అంటే బాషింగాలు ఉంటాయి కదా, వాటికి, పెళ్లి బట్టలకి అండ్ అలానే ఐరన్లు, గరగబుడ్డి ఇవన్నీ ఉంటాయి కదా, వాటి అన్నిటికీ పూజ చేపిస్తారనమాట డింపు మమ్మీ డాడీతో. ఇంకా తోరువెల్లి కూతురు కామన్ కదా కూర్చుంది. ఇంకా బాషింగాల పూజ అయిపోయినాక డింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మాకు కూడా బియ్యం పోసినుండే, కానీ ఆ vlog నేను తీయలేకపోయినా, ఎందుకంటే అప్పటికే చాలా బిజీ అయిపోయినా, అసలు నా ఫోన్ దొరకలేకుండే. ఇంకా మేము బియ్యాలు పోసుకునే టైంలో డింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఫస్ట్ హెయిర్కి మాట్లాడేసుకున్న అక్కని ముందే, నాకు హెయిర్ ఒక్కటేమని. ఇంకా ఫేస్కి అయితే నేనే రెడీ అయిపోయినా, ఎందుకంటే నా ఫేస్ని ఎవ్వరికి నమ్మను అనమాట నేను. నా అంతలో నేను రెడీ అయితేనే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా అక్క హెయిర్కి సెట్ చేస్తుంటే నేనైతే ఫేస్కి రెడీ అయిపోయినా. ఇంకా శారీ డ్రేపింగ్ కూడా అక్కనే చేసినుండే, చాలా బాగా చేసింది. హెయిర్ కానీ శారీ డ్రేపింగ్ కానీ మేకప్ కూడా డింపుకి చాలా మినిమల్గా చాలా మంచిగా చేసినుండే. అప్పటికే నన్ను ఫుల్ తిడుతున్నారు, ఫుల్ లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా నేనైతే రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా సంతోష్తోనే వచ్చేసిన, డింపు ముందే పంపించేసిన అనమాట. ఇంకా వెళ్ళి ఇంకా టైం లేదు అని చెప్పేసి హడావిడి హడావిడిగా అవుతుంది అంతా కూడా. ఇంకా అక్కడ వెళ్ళి కూర్చున్నాం. టెన్షన్ ఒక సైడ్, టైంకి కావాలి పెళ్ళి, జీలకర్ర బెల్లం టైంకి పెట్టాలని. అంటే ఇక్కడ ఆడవిళ్ళ ఈడం బియ్యము ఇంకా ఏదో ప్రాసెస్ ఉంటాయి కదా, అవన్నీ అవుతున్నాయి అనమాట ఫస్ట్. ఆ తర్వాత ఆ గ్యాప్లోనే అరవింద్ కాలు కూడా మమ్మీ వాళ్ళు కడిగేస్తున్నారు. ఇంకా నెక్ వంకు పెడతారు కదా, అది పెడుతున్నారు అనమాట. పెట్టి దాని నుంచి తాడు బ్యాంగిల్స్కి కడతారు. ఇంకా తాళి కూడా ఫస్ట్ ఆడవిళ్ళనే కట్టేస్తుంది కదా, ఇంకా తను కట్టేస్తున్నారనమాట. ఆ తర్వాత అరవింద్ ఇటు తిరిగినాక జీలకర్ర బెల్లం ఉంటుంది, తాళికి పసుపు కుంకుమ పెట్టేస్తున్నారు. ఇంకా మమ్మీ వాళ్ళు కూడా ఇక్కడ కాలు కడిగేస్తున్నారు అరవింద్ది. కడిగేసి ఇంకా అరవింద్కి కూడా కాలు కడిగే ఉంగరం అనేది ఉంటుంది అనమాట, అది పెట్టేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ జీలకర్ర బెల్లం. ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్గా పెడతాను. ఇంకా చూసేయండి.
పూర్వాచార్యకదంబసేవితపద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రతివిర్భక్తై సదా సేవితాం పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందరి కోమలాంగీ శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం.
జీలకర్ర బెల్లం అయిపోయినాక అలిపిరి దండలు మార్చేసుకొని కాలు ఒకరితొకరు ఇట్లా తొక్కుతారు కదా, అది అనమాట వేలు తొక్కడం. ఆ తర్వాత కన్యాదానం.
సాక్షిగా నవగ్రహాల సాక్షిగా వేద పండితుల సాక్షిగా కళ్యాణానికి విచ్చేసిన బంధుమిత్రుల సాక్షిగా నా ఇష్టపూర్వకంగా ఏం చేస్తారు? కన్యాదానము తీసుకుంటున్నాను. కన్యాదానము ఇస్తిని. కన్యాదానము అమ్మాయి చేస్తాను, అబ్బాయి చేతిలో వేసాను.
కన్యాదానం అయిపోగానే తాళిబొట్టుకి పూజ చేసేసారు. ఇంకా ఒకరికొకరు బియ్యం చేతిలో పట్టుకొని కంకణాలు కట్టుకున్నారనమాట. ఫస్ట్ అరవింద్ డింపుకి కట్టినాక మళ్ళీ డింపు ఆ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంని అరవింద్ చేతిలో పెట్టి అరవింద్కి బొట్టు పెట్టి కంకణం కడుతుంది అనమాట. ఇంకా ఈ గ్యాప్లో మేనమామకి తాళి బొట్టు ఇచ్చి పంపించినుండే, ఇంకా అది కూడా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ తాళి కట్టేది.
మాంగళ్యం గట్టిగా తంతున అనేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరద అంశతం గట్టి మీద
మాంగళ్యం మాంగళ్యం తంతున అనేన మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరద
తాళి కట్టినాక మెట్టలు పెట్టడము. ఇంకా డింపు పెళ్ళి అయితే అయిపోయింది, మెట్టలు కూడా పెట్టేస్తున్నారు. ఇంక ఇప్పటి నుంచి లైఫ్ లాంగ్ తాళి మెట్టలు ఈ రెండు లైఫ్ లాంగ్ ఉండాలి కదా. ఇంకా మెట్టలు పెట్టడం అయిపోయినాక నెక్స్ట్ తలంబ్రాలు అనమాట. అదే పాలు పెరుగు ఉంటాయి కదా, వాటితో చేతిలో ఇట్లా ఒకరికి చేతిలో ఒకరు రాపిచ్చి నెక్స్ట్ బియ్యం ఒకరి చేతిలో ఒక అదే తలంబ్రాల బియ్యం ఒకరి చేతిలో ఒకరు పోసి దాని మీద గరగబుడ్డి పెట్టి ఇట్లా కొద్దిసేపు ఒక చేయి మీద ఒకరు పెట్టినాక గరగబుడ్డి పెడతారు అనుకుంటా. పెట్టినాక ఇంకా తలంబ్రాలు పోసుకుంటారు. ఇట్లా ఒక ఫైవ్ టైమ్స్ చేసినాక నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోసుకోవచ్చు అనమాట. అట్లుంటుంది.
తీసుకోవాలి.
అబ్బాయికి సపోర్ట్ ఎవరు లేరు, అబ్బాయికి సపోర్ట్ ఎవరు లేరు.
ఇంకా ముత్యాలు, ఈ బాల్స్ ఊపడం ఇవన్నీ కూడా కొన్ని గేమ్స్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ ఇంకా ఇద్దరికి బియ్యం పోసిన బియ్యం పోస్తారు మమ్మీ వాళ్ళు, ఇంకా వాళ్ళ అరవింద్ వాళ్ళ సైడ్ వాళ్ళు కూడా. ఇంకా ఇట్లా కొంగు ముడేస్తారనమాట. తర్వాత ఇది మేనత్తనే ఇప్పాలన్నమాట, అదే పంతులు గారు చెప్తున్నారు నాకు ఇక్కడ. తర్వాత కొన్ని చిన్న చిన్న ప్రాసెస్ ఉంటాయి, అవన్నీ కూడా చేసేసినుండే. ఇంకా నెక్స్ట్ పెళ్ళి అయితే టైంకి అయిపోయింది. మేమందరం కూడా లాస్ట్లో ఫొటోస్ దిగేసినాము. పెళ్ళి అంటేనే ఫొటోస్ కదా, ఫుల్ మంచిగా రెడీ అయినాము అండ్ ఫొటోస్ కూడా దిగేసినాము. ఆ తర్వాత ఇంకా ఫుడ్కి వెళ్ళిపోయినుండే. పెళ్ళి ఎంత తొందరగా అయినా ఫుడ్ మాత్రం త్రీ ఓ ఫోర్ అయింది, అప్పటికే ఆకలి చచ్చిపోయింది. ఇం పెళ్ళి ఫుడ్ మాత్రం సూపర్ ఉందన్నారు. దాంట్లో మ్యాంగో మలాయ్ అని ఒక డెజర్ట్ పెట్టినుండే, ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంట్లో ఏదో ఒక రోజు ట్రై చేస్తా. మరి నా వీడియోస్ నచ్చినాయా? నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నా. ఓకే మరి బాయ్.